వేదన బాధతో కృంగిన నేస్తమా, గురిలేని బ్రతుకుతో అలసిన ప్రాణమా, తన కరములు చాచి నిన్ను పిలుచుచున్నాడు, తన కరములు చాచి నిన్ను పిలుచుచున్నాడు, ఆదరిస్తాడు, ఆదరిస్తాడు యేసు ఆశ్చర్యకరుడు, యేసు ఆశ్చర్యకరుడు.
యేసు ఆశ్చర్యకరుడు.
Praise the lord. యేసు ఆశ్చర్యకరుడు. ఈ దినం దేవుని వాగ్దానాన్ని చదువుకుందాం. హగ్గయి పుస్తకము 2వ అధ్యాయము 5వ వచనాన్ని చదువుతున్నాను. మీరు ఐగుప్తు దేశంలో నుండి వచ్చినప్పుడు నేను మీతో చేసిన నిబంధన జ్ఞాపకము చేసుకునుడి, నా ఆత్మ మీ మధ్యన నున్నది గనుక భయపడకుడి. దేవునికి మహిమ కలుగునుగాక. ఇదే కాలమున ప్రభువు మరొకసారి మాట్లాడుతున్నాడు. మీలో చాలామంది కూడా భయపడుతూ ఉంటారు కదండి. ఏ విషయం గురించి నువ్వు భయపడుతున్నావో అయితే ఈ ఉదయకాలమున ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. నిజంగా దేవుని యొక్క వాక్యంలో, బైబిల్ గ్రంథంలో సంవత్సరానికి కావలసినంత ధైర్యము కలిగిన మాటలు బైబిల్ గ్రంథంలో ఉన్నాయి. 360 రోజులు, 65 రోజులు అంట భయపడకుడి భయపడకుడి అని ప్రతి వాక్యంలో దేవుడు భయపడకుడి అని ప్రభు తన వాగ్దానం ద్వారా ప్రజలతో మాట్లాడుతున్నాడు. అవును దేవుని బిడ్డలారా, ఉదయ కాలమున నీలో కూడా చాలా భయములు కలిగి నువ్వు ఉండొచ్చు. ఏ విషయం గురించి నువ్వు భయపడుతున్నావు? నీ పిల్లల విషయమా, లేదంటే నీ ఉద్యోగ విషయమా, వివాహ విషయమా, బిజినెస్ విషయమా, నీ కుటుంబం ఇంకా రక్షణ పొందలేదా, నీ బంధువుల విషయమా, దేని గురించి నువ్వు భయపడుతున్నావో నిజంగా ఇదే కాలమున ప్రభు మరొకసారి నీతో మాట్లాడుతూ అంటున్నాడు, భయపడకుడి, నా ఆత్మ మీ మధ్యన ఉన్నది అంటున్నాడు. అవును దేవుని బిడ్డలారా, దేవుని ప్రజలు బానిసత్వంలో, బంధకాలలో బంధింపబడున్నప్పుడు దేవుడు తన ఆత్మ ద్వారా ఆ బంధకాలలో నుండి, ఆ బానిసత్వంలో నుండి తన ప్రజలని ఆయన నడిపించాడు. తన ఆత్మ ద్వారా ప్రభువు వారిని విడిపించి నడిపించాడు. అదే రీతిగా పేతురు జీవితాన్ని మనం గమనించినప్పుడు యేసు ప్రభు వారితో మీరు కూడా ఉన్నారు కదా అని ఒక చిన్నది ప్రశ్నించినప్పుడు పేతురు భయపడ్డాడు. లేదు, నేను కాను అన్నాడు. కానీ ఎప్పుడైతే ఈ యొక్క 128 మంది ప్రజలు ఎప్పుడైతే మేడగది మీద వారు ఉండి పరిశుద్ధాత్మ శక్తి కొరకు వారు కనిపెట్టుకొని, ఆదరణకర్త కొరకు వారు కనిపెట్టుకొని ఉన్నప్పుడు వారు దేవుని బలమైన ఆత్మ వారి మధ్యలోనికి దిగొచ్చిన తర్వాత వారి భయము వారిలో నుండి వెళ్ళిపోయినది. దాని తర్వాత పేజీ మనం వాక్యాన్ని అపోస్తుల కార్యంలో చూస్తే పేతురు విద్యలేని పామరుడు అయినా ఆయన బహుధైర్యముగా దేవుని గూర్చి, యేసు ప్రభువారిని గురించి ప్రకటించాడంట. ఎక్కడిది ఆ ధైర్యము అంటే వారి మధ్యన వారిలోనికి దేవుని ఆత్మ దిగొచ్చాడు గనుక వారు ధైర్యవంతులుగా ఉన్నారు. ఇదే కాలమున నీలో కూడా అంటే ప్రభువు నిన్ను వాడుకోవాలంటున్నాడేమో, నిన్ను ఒక మంచి వ్యక్తిగా నిన్ను మార్చాలనుకుంటున్నాడేమో, ఆయన బలమైన పాత్రగా నిలబెట్టాలనుకుంటు ఏదో మరి దేవుని యొక్క ప్లాన్స్ నీ పట్ల ఉండొచ్చు. కానీ కొన్నిసార్లు నువ్వు భయపడుతూ వెనుకకు వెళ్ళిపోతున్నావేమో. గిద్యోను కూడా భయపడ్డాడు, గానుగుల చాటను దాక్కుని ఉన్నాడంట. అలాంటి టైంలో దేవుని దూత వెళ్ళి చెప్తాడు, పరాక్రమం కలిగిన బలాఢ్యుడా, ఎదిగో దేవుడు నీకు తోడై ఉన్నాడు అంటాడు. అంటే ఆ సందర్భాలను బట్టి ప్రజలలో భయము కలుగుతుంది. నిజమే, ఇదే కాలమున నీకు కలిగిన భయానికి ఎన్నో కారణాలు ఉండొచ్చు. కానీ ప్రభు మరొకసారి నీతో మాట్లాడుతున్నాడు. ఏంటో తెలుసా? నా ఆత్మ మీ మధ్యన ఉన్నది. హల్లెలూయా. దేవుని ఆత్మ మీ మధ్యలో ఉన్నది. ఆయన మీకు తోడై ఉన్నాడు. ఆయన ఆత్మ మీలో, మీ పైన తన ఆత్మని, పరిశుద్ధాత్మని దేవుడు కృమ్మరించి ఉండగా మీకు కలిగిన భయములన్నిటిలో నుండి దేవుడు మిమ్మల్ని విడిపించబోతున్నాడు. ఆ రోజు పేతురు నిలబెట్టినట్టుగా, గిద్యోన్ని నిలబెట్టినట్లుగా, ప్రియమైన దేవుడులారా, తన ప్రజలను విడిపించినట్లుగా దేవుడు నిన్ను విడిపించబోతున్నాడు, నడిపించబోతున్నాడు, నిలబెట్టబోతున్నాడు. తన ఆత్మ మీ మధ్యన ఉన్నది గనక ఆత్మ ద్వారా దేవుడు గొప్ప కార్యాలను మీ జీవితాల్లో, మీ కుటుంబాల్లో ప్రభు జరిగించబోతున్నాడు. కాబట్టి ప్రతిరోజు కూడా ప్రభు అంటున్నాడు, భయపడకుడి అంటున్నాడు. ఎందుకంటే ఆయన సమర్థుడు, ఆయనకు అసాధ్యమైంది లేదు, ఆయన చేయలేనివంటూ లేవు, ఆయన గొప్పవాడు. కాబట్టి ఇదే కాలమున నీకు ఏ విషయంలో నువ్వు భయపడుతున్నావో, రిపోర్ట్స్ నార్మల్గా రావట్లేదనా, లేదంటే నీ పిల్లలు జీవితం గురించి నువ్వు దేని గురించి భయపడుతున్నా, భయపడొద్దు. దేవుని ఆత్మ మీ మధ్యలో ఉన్నది, ఆయన మిమ్మల్ని నడిపించబోతున్నాడు. ఇదే కాలం నీ వాగ్దానాన్ని రిసీవ్ చేసుకుని ప్రభు నామాన్ని మహింపరచండి. మీ కొరకు చిన్న ప్రార్థన చేస్తాను. సర్వశక్తిగల దేవా, నీకు స్తోత్రం. అవునయ్యా, అయ్యా, ఇదిగో గిద్యోను భయపడ్డాడు, అదే రీతిగా పేతురు భయపడ్డాడు. అవునాయనా, ఇదిగో ప్రభువా, భయపడకుడి, నా ఆత్మ మీ మధ్యన ఉన్నది అంటున్నావు. అవునాయన, మేము భయపడకుండా మీరు మా పట్ల గొప్ప కార్యాలు కలిగి ఉన్నారు గనుక, గొప్ప కార్యాలు మీరు చేయబోతున్నారు గనుక వెనుకున్న వాటిని అన్నిటినీ మరిచి తండ్రి పౌలులాగా మేము ముందుకు సాగడానికి కృప దయచేయండి. అయ్యా, ఇదిగో ఎంతమంది బిడ్డలు వారి ఫ్యూచర్ గురించి, వారి కుటుంబాల గురించి, అయ్యా దేని గురించి భయపడుతున్నారో అయ్యా వారి భయములన్నీ తొలగిపోవునుగాక నాయన. వారిని ధైర్యపరిచి నాయన, అయ్యా మీరే గొప్ప కార్యాలు జరిగించి ఆ రోజు పేతురును నిలబెట్టినట్టుగా, గిద్యోను నిలబెట్టినట్లుగా నీ బిడ్డలని తండ్రి మీరు నిలబెట్టి మహిమ పొందమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమెన్. దేవుడు మీ అందరినీ దీవించునుగాక. Praise Lord.